Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ దాదాపుగా మనకు వచ్చే టమోటా తోటలన్నీ కూడా ఆ, మనుషులు చేస్తారండి స్ప్రేయింగ్స్, అంటే తైవాన్ స్పేర్స్ అండ్ పైపుల్లో మిషనరీస్, కరెంట్ పంపులు, సో ఇలాగనమాట స్ప్రేయింగ్ చేస్తారు. బట్ ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్నారు మినీ ట్రాక్టర్తో స్ప్రేయింగ్ అనేది చేస్తున్నారు అనమాట. చిన్న ట్రాక్టర్తో స్ప్రేయింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి డిస్టెన్స్ దాదాపుగా అందరూ ఆరు అడుగులు సో ఈ విధంగా పెడతారు. బట్ ఈ ఫార్మర్ అన్న వచ్చేసి ఎనిమిది అడుగుల డిస్టెన్స్ అయితే ఇచ్చారండి, అంటే బోదికి బోదికి. సో ఈ కారణం చేత ట్రాక్టర్తో స్ప్రేయింగ్ అనేది చేస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఇలాగే పంట పండిస్తారు అనేసి మనకు ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ పొలం వచ్చేసి నాలుగు ఎకరాలు సాగు చేశారండి టమోటా పంట. బట్ ఈ ఎనిమిది అడుగుల డిస్టెన్స్ ఇవ్వడం వలన దాదాపుగా మూడు ఎకరాల టమోటా క్రాప్ అనేది ఉంటుంది అని చెప్పారనమాట. అండ్ ఈ వీడియో వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ డేస్ అప్పుడు ఈ వీడియో తీశారండి. ఈ వీడియో తీసినప్పుడు యాభై ఎనిమిది రోజులు అయిందనమాట ఈ తోటకి. అండ్ ఈ రోజుకి వచ్చేసి అరవై ఎనిమిది రోజులు అయిందండి. ఫస్ట్ కటింగ్ ఫస్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇక ఫార్మర్ అన్న పేరు వచ్చేసి రాజశేఖర్ నాయుడు అండి. అండ్ వీళ్ళ అబ్బాయి సుదర్శన్ అండి. ఈ అన్న వచ్చేసి ఆధునిక పద్ధతిలో టమోటో క్రాప్ అనేది మంచిగా తీస్తున్నారు. టమోటో ఒకటే కాదండి, బీర కూడా పెట్టారు. మనకి ఈ వీడియోలో కూడా కనిపిస్తుంది. సేమ్ టు సేమ్ ట్రాక్టర్తోనే స్ప్రేయింగ్ చేసేలాగా బీరను కూడా పండిస్తున్నారు. అండ్ దాదాపుగా ఎనిమిది టన్నులు అలా కటింగ్ పడుతున్నాయి ప్రజెంట్ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సెమ్నీస్ కంపెనీకి సంబంధించినటువంటి సీడ్స్ అండి. S V T D eight three two three ఈ seeds variety. And first time మన ఛానల్ ద్వారా ఈ వెరైటీ అనేది ఆ, చూపిస్తున్నామని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఎక్కువగా వచ్చేసి ఈ ఫార్మర్ అన్న కోళ్ళ ఎరువు, పేడ ఎరువు, సో ఇవన్నీ ఎక్కువగా భూమిలోకి వేస్తామండి మేము, అంటే మందులు ఇలాంటివన్నీ కూడా మేము తక్కువ వాడతాము అనేసి మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్ అన్నకు వచ్చేసి అంటే రాజశేఖర్ నాయుడు అన్నకి అండ్ సుదర్శన్ అన్నకి మంచి ప్రైజెస్ అందాలి, మంచి పంట దిగుబడి ఇంకా మంచిగా రావాలని ఆశిస్తున్నాను. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే కనుక చాలా యూజ్ అవుతుంది అనేసి నా యొక్క ఉద్దేశము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. మీరున్న ప్లేసెస్లో టొమాటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, వర్షాలు ఎలా ఉన్నాయి, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు అంటే కనుక తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుందండి. ఈ పొలం వచ్చేసి కర్ణాటక పొలము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video. Please support my channel and keep watching. Thank you.